AP news కి స్వాగతం. ఎన్నికలు ముగిసిన అనంతరం రాష్ట్రంలో చిత్తూరు జిల్లాలో అధికార పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతిపక్ష పార్టీ కార్యకర్తల నాయకుల్ని టార్గెట్ చేయడం బాధాకరమని చిత్తూరు జిల్లా పరిషత్ చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులు అన్నారు. సోమవారం చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగిందన్నారు. అనుభవం కలిగిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా పయనించే విధంగా కృషి చేయాలన్నారు. అదేవిధంగా ఎన్నికలు ముగిసిన అనంతరం జిల్లా అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధిని ధ్యేయంగా అధికార పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు కృషి చేయాలని తెలిపారు. అయితే జిల్లాలో అందుకు భిన్నంగా ప్రతిపక్ష పార్టీ నాయకుల ఆస్తుల్ని, వ్యక్తుల్ని ఉన్న టార్గెట్ చేస్తూ దాడులకు పాల్పడడం బాధాకరమని తెలిపారు. ఈ విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆ పార్టీ నాయకులకు ఆదేశాలు జారీ చేయాలని కోరారు. ఇదిలా ఉండగా చిత్తూరు జిల్లా పరిషత్లో గత 2014 నుండి 2017 వరకు అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉందని, అదే సీఈఓ ప్రభాకర్ రెడ్డి జెడ్పీలో పనిచేసిన సందర్భాలను చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులు గుర్తు చేశారు. ప్రస్తుతం సీఈఓను సస్పెండ్ చేసి విచారణకు ఆదేశించడం పట్ల తీవ్ర సంతృప్తి వ్యక్తం చేశారు. గతంలోనూ ప్రస్తుతం సుదీర్ఘకాలం ప్రభాకర్ రెడ్డి జెడ్పీలో పనిచేశారని, అప్పట్లో లేని విచారణ ఇప్పుడే ఎందుకు వచ్చిందని చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులు ప్రశ్నించారు. ఈ విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రజాప్రతినిధులు పునరాలోచించుకోవాలని అన్నారు.
రాష్ట్రంలో గత ప్రభుత్వం ఓడిపోయింది. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వానికి, గెలిచినటువంటి శాసనసభ్యులకు, ముఖ్యమంత్రి గారికి, పార్లమెంట్ సభ్యులందరికీ కూడా జిల్లా పరిషత్ తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇప్పుడుండేటువంటి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ప్రజలకు ఉన్నటువంటి కష్ట నష్టాలను బాగా అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అంచనా వేయగలరు. ప్రజా అభివృద్ధి కొరకు, ప్రజా క్షేమం కొరకు అన్నీ కూడా ఏవైతే మా ప్రభుత్వంలో, అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో సంక్షేమ ఫలాలు కులాలు, మతాలు, పార్టీలు, అజెండాలు చూడకుండా ఇచ్చాము, అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా కొనసాగుతుందని చెప్పి ఆశిస్తూ ఉన్నా. ఇకపోతే రెండవది, ప్రభుత్వం మన మాజీ CEO ZP Prabhakar Reddy గారిని సస్పెండ్ చేశారు. అందులో అది 2004 నుండి 17 వరకు జరిగినటువంటి అవకతవకల పైన అని చెప్పి విచారణకు ఆదేశించారు. అది చేయాలనుకుంటే రిటైర్ అయిన తర్వాత కూడా ఆ విచారణ చేపట్టిండొచ్చు. ఈ దశలో ఆయన అవమానకరంగా సస్పెండ్ చేయడం బాధాకరం. రెండవది, మనం ఏదైనా కానీ పారదర్శకతగా ఉండాలి, ట్రాన్స్పరెన్సీగా ఉండాలని చెప్పే విధానం నాది. గత మన 14 నుండి 19 వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. అప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలేదు? అప్పుడు ఎందుకు ఎంక్వైరీ చేయలేదు? ఇప్పుడే ఈ ప్రభుత్వంలో చేసినటువంటి అవసరం ఏమొచ్చింది అని కూడా నేను అందరినీ అడుగుతున్నా. ముఖ్యంగా మేము అవినీతికి పూర్తి స్థాయిలో వ్యతిరేకం, అది మీ అందరికీ కూడా తెలిసిందే. నేను ఎప్పుడైతే జిల్లా పరిషత్ చైర్మన్గా చిత్తూరులో అడుగుపెట్టానో, నేను క్లియర్ కట్గా ట్రాన్స్పరెన్సీగా జడ్పీని నడుపుతున్నాం. ఇది నా హయాంలో ఎటువంటి అవకతవకలు లేదు. గతంలో జరిగిన దాన్ని కూడా నేను లోటు దలుచుకోలేదు. కాబట్టి చిత్తశుద్ధితో జిల్లా పరిషత్ కూడా వచ్చేటువంటి నిధులు అందరూ జిల్లా పరిషత్ సభ్యులు కేటాయిస్తూ 14 నియోజకవర్గాలని, 65 మండలాలని కూడా అభివృద్ధి పదంలో తీసుకునేదానికి ప్రయత్నం చేస్తానని చెప్తా ఉన్నా. అలాగే ఇక్కడ గెలిచినటువంటి శాసనసభ్యులకు, పార్లమెంట్ సభ్యులకు మరొకసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అభివృద్ధిలో
తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మిత్రులను ఒకటే కోరుతున్నా, ఎలక్షన్లు ముగిశాయి. ఎలక్షన్లు ముగిసిన తర్వాత ప్రజా పాలన సాగాలని చెప్పి కోరుకుంటున్నా. ఏదో ఆవేశంలో ఒకటి రెండు రోజులు చేయడం సహజం, కానీ నెలల తరబడి ఒక ప్రత్యర్థుల్ని టార్గెట్ చేయడం
పెదిరెడ్డి గారు కానీ మిథున్ రెడ్డి గారు కానీ వాళ్ళ నియోజకవర్గాల్లో తిరిగే హక్కు ప్రజలు కల్పించారు, వాళ్ళు గెలిపించారు. కాబట్టి తెలుగుదేశం మిత్రులను ఒకటే కోరుతున్నా, దయవుంచి ఇంకనైనా దాడులు ఆపండి, ఆపి ప్రజా పాలన కోసం పోరాడని చెప్పి కోరుకుంటా ఉన్నాను.